హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎవరైతే indiramma illu కానీ అలాగే double bed room ఇళ్ళ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో సో వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్ అండి. సో ఏవైతే పెండింగ్లో ఉన్న double bed room ఇళ్ళకు సంబంధించి మన మంత్రి గారు ఒక కీలక ప్రకటన అయితే చేశారండి. సో అసలు ఈ అప్డేట్ ఏంటి, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాము. అలాగే ఎవరైతే indiramma illu కానీ double bed room కోసం వెయిట్ చేస్తున్నవారు జస్ట్ కామెంట్ చేసి తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. మన తెలంగాణ రాష్ట్రంలో అసంపూర్తిగా ఉన్న 69,000 double bed room ఇళ్లను పూర్తి చేసేందుకు కాంట్రాక్టర్లు రాకపోతే లబ్ధిదారులకు 5 లక్షలు ఇస్తామని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. అలాగే వారే నిర్మాణం పూర్తి చేసుకోవాల్సింది ఉంటుంది. అంతేకాకుండా సొంత స్థలం లేని అర్హత కలిగిన లబ్ధిదారులకు double bed room ఇళ్లు కేటాయిస్తామని చెప్పేసి తెలిపారు. రాబోయే 3 ఏళ్లలో 20 లక్షల indiramma illu నిర్మిస్తామని చెప్పేసి చెప్పారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే అసంపూర్తిగా ఉన్న 69,000 డబల్ బెడ్రూమ్లు అయితే ఉన్నాయండి. సో ఇందులో సొంత స్థలం లేని అర్హత కలిగిన లబ్ధిదారులకు ఈ డబల్ బెడ్రూమ్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఏదైతే కాంట్రాక్ట్ ఉంటుంది కదా ప్రాసెస్, వాళ్ళన్నా ముందుకు రాకపోతే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్లకు ఈ double bed room అయితే కేటాయిస్తారు. అలాగే ఇంటి నిర్మాణానికి సంబంధించి 5 లక్షలు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. అలాగే ఈ అప్డేట్కి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.